Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 70వ భాగం. అసలేం జరిగిందంటే, రాఖీ అంటే పడని కాలేజ్లో మరో బ్యాచ్ ఎలా అయినా రాఖీని అందరి ముందు తప్పు చేసినట్టు చూపించాలని అనుకున్నారు. దానికి అవకాశంగా ఆ రోజు మధ్యాహ్నం సమయంలో రాఖీ లంచ్ చేస్తూ తన కాలేజ్ బ్యాగ్ క్లాస్లోనే వదిలి వెళ్ళిపోవటంతో వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న డ్రగ్స్ రాఖీ బ్యాగ్లో చాలా అడుగున పెట్టేసి నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోతారు. అలా సాయంత్రం సమయంలో ప్రిన్సిపల్కి రాంగ్ నెంబర్లా మెసేజ్ చేసి రాఖీ బ్యాగ్లో డ్రగ్స్ ఉన్నాయని, డ్రగ్స్ యూస్ చేస్తున్నాడని చెప్పగానే ప్రిన్సిపల్ గారు కంగారు పడి రాఖీని పర్సనల్గా పిలిచి మరీ చెక్ చేశారు. ఆయనే ఎవరూ లేకుండా. సో ఆటోమేటిక్గా ప్రతి అంగుళం వెతకటం వలన రాఖీ బ్యాగ్లో డ్రగ్స్ కనిపించటంతో ఆయన రాఖీ వైపు సీరియస్గా చూస్తూ ఏంటిది అని అడిగితే రాఖీ చాలా కంగారు పడిపోయి, నాకు తెలియదు సార్, నిజంగా నేను డ్రగ్స్ యూజ్ చెయ్యను అని అన్నాడు. చూడు రాకేష్, మీ ఫ్యామిలీ చాలా పెద్దది, పైగా చాలా పలుకుబడి ఉన్నది, కానీ మరోసారి ఇలా చేయకు అని వెంటనే ఇంటికి బయలుదేరిన అజయ్ గారికి ఫోన్ చేసి కాలేజీకి రప్పించి వాళ్ళ మధ్య ఇదంతా సార్ట్అవుట్ చేసి రాఖీని పంపించేశారు అజయ్ గారితో. మార్గ మధ్యలో కమిషనర్ గారు అజయ్ గారికి ఫోన్ చేసి ప్రయూష విషయం మొత్తం చెప్పి, మీ అబ్బాయి చాలా జాగ్రత్తగా తెలివిగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేశాడు, లేదంటే ఎంత దూరం వెళ్ళేదో ఏమో, ఎంతైనా రిషి గ్రేట్ అని అన్నారు. అజయ్ గారు ఆ విషయం వినోద్ గారితో పానీ గారితో కూడా చెప్పాక రాఖీని డైరెక్ట్గా ఇంటికి తీసుకురావటం రావటమే కొట్టటం స్టార్ట్ చేశారు. ఇది జరిగింది అన్నయ్య, నిజంగా నాకు తెలియదు, నేను ఏమీ చేయలేదు, ప్రామిస్ అన్నయ్య. డ్రగ్స్ యూస్ చేసేవాడిని అయితే ఇంట్లో కూడా యూస్ చేస్తా కదా, ఈ ఇంట్లో నన్ను ఎవరైనా పట్టించుకుంటున్నారా? నేను ఏం చేస్తున్నాననేది చూస్తున్నారా? ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళ పెంపకాన్ని అనుమానిస్తున్నారని అని అనగానే అజయ్ గారు కోపంగా రాఖీ అని గట్టిగా అరిచారు. రిషి అంతకంటే కోపంగా ఆయన వైపు చూస్తూ, వాడు అన్నదాంట్లో తప్పేం లేదు, మన పెంపకం మీద మనకే నమ్మకం లేనప్పుడు పరాయి వాళ్ళు ఎందుకు నమ్ముతారు? ప్రిన్సిపల్ గారు చెప్పగానే మీరు సరే అని తల ఊపి రాకుండా నా కొడుకు అలాంటి తప్పు చేయడు, చెక్ చేయండి అని ధైర్యంగా చెప్పాల్సింది, చెప్పుంటే తెలిసేది రిజల్ట్ ఏంటి అని అని వెంటనే రిషి ప్రిన్సిపల్కి ఫోన్ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కాలేజ్లో ఉన్న ప్రతి చోట సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం పంపించమని చెప్పాడు.
ప్రిన్సిపల్ గారు అలా కుదరదని చెప్తే మా ఇంటి అబ్బాయి మీద నింద వేశారు మీరు. ఇది నిజమా అబద్ధమా ప్రూవ్ చేసుకోవాలి మేము. మీరు చెప్పగానే నిజమని నమ్మేసి సరే అని మా ఇంటి వాడిని మేము అనుమానించలేము. మీకు అంత కష్టంగా ఉంటే చెప్పండి, మేము పోలీసులకి ఇన్ఫామ్ చేస్తాము, వాళ్ళే తీసుకువస్తారు ఫుటేజ్ అని అన్నాడు రిషి. పోలీసుల వరకు వెళ్తే ఎక్కడ కాలేజ్ పరువు పోతుందని భయపడిన ప్రిన్సిపల్ పంపిస్తాను అని చెప్పి వెంటనే సెక్యూరిటీకి ఫోన్ చేసి సీసీటీవీ ఫుటేజ్ తను మెసేజ్ చేసిన నెంబర్కి పంపించమని చెప్పి ఫోన్ పెట్టేసి చెమటలు తుడుచుకుంటూ ఒకరి తర్వాత ఒకరు తలనొప్పి తెస్తున్నారు, ఇవన్నీ ఏంటో అని ఒక నిట్టూర్పు విడిచి అనుకున్నారు ప్రిన్సిపల్ గారు. 15 నిమిషాల తర్వాత సీసీటీవీ ఫుటేజ్ రావటంతో రిషి దానిని ల్యాప్టాప్ కనెక్ట్ చేసి రాకీ ఆ రోజు కాలేజ్లో ఎక్కడ ఉన్నాడో అనుక్షణం చూస్తూ ఎక్కడ రాకీ డ్రగ్స్ తీసుకున్నట్టుగా కానీ కనీసం వాటి గురించి మాట్లాడినట్టుగానే లేకపోవడంతో రిషి సీరియస్గా అజయ్ గారి వైపు చూస్తే అజయ్ గారు కోపంగా, ఏమో ఎవరికి తెలుసు, ఇంటి నుంచి పెట్టుకొని వెళ్ళి ఉండొచ్చు కదా అని అనగానే రిషి చిరాకుగా ఆయన వైపు ఒక్కసారి చూసి, రాకీ నువ్వు ఎప్పుడైనా కాలేజ్ బ్యాగ్ పక్కన పెట్టడం కానీ ఎవరికైనా ఇవ్వటం కానీ చేశావా? ఎందుకంటే కాలేజ్ బ్యాగ్లో నీ డ్రగ్స్ దొరికాయి అంటే ఎవరైనా నిన్ను ట్రాప్ చేసి ఉండొచ్చు కదా అని అనగానే రాకీ బాగా ఆలోచించి, హా అన్నయ్య, లంచ్ బ్రేక్లో నా క్లాస్ ఫ్రెండ్స్ తొందర చేయటంతో త్వరగా క్యాంటీన్కి వెళ్ళిపోయాను, లంచ్ బాక్స్ కూడా తీసుకువెళ్లకుండా అని అనగానే రిషి క్లాస్ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉండటంతో దానిని పూర్తిగా చూపించాడు. అందులో ఒక ఇద్దరు అబ్బాయిలు భయంగా వచ్చి రాకీ బ్యాగ్లో ఆ ప్యాకెట్స్ పెట్టడం చూసి వాళ్ళు ఎవరో తెలుసా అని అడిగితే రాకీ కళ్ళు పెద్దవి చేసి, వాళ్ళు మా కాలేజ్లో ఒక గ్రూప్ అన్నయ్య, మాకు వాళ్ళకి ఎప్పుడూ చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి అని అన్నాడు. రాకీ మాటలకి రిషి సీరియస్గా, that's it, నీ మీద పంతం ద్వేషంతో ఇదంతా చేశారు. ఇదంతా తెలుసుకోకుండా ఈయనగారు కొట్టడం నువ్వు ఏడుస్తూ చెప్పడం సరిపోయింది. ఏదైనా ఏడవకుండా ధైర్యంగా ఎదుర్కోవాలి రాకీ, ఇంత వయసు వచ్చింది ఎందుకు చెప్పు అని సీరియస్ అయ్యి అజయ్ గారి వైపు చూస్తే అజయ్ గారు, మన పిల్లల గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి. తప్పు చేసినా చెయ్యకపోయినా ముందైతే మనం మన పిల్లల్ని వెనకేసుకురావాలి. నిజం తెలిసాకే శిక్షించాలి. అంతేకాని పరాయి వాళ్ళ ముందు మనమే మన పిల్లలు తప్పు చేశామంటే రేపొద్దున వేరే ఎవడో వచ్చి ఏ మీ అబ్బాయి మా అమ్మాయిని ప్రేమించాడు, నేను చేశాను అని అంటే నమ్మేస్తారా అని సీరియస్గా చెప్పి, అండ్ ప్రయూష చిన్నపిల్ల, తనకి తెలియక తప్పు చేసింది, ఇకపై అలా జరగదు. ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. ఈ రాఖీ నువ్వు మాత్రం రేపు కాలేజ్లో వదిలేయండి. రాఖీ నువ్వు మాత్రం రేపు కాలేజ్కి వెళ్ళాక ఈ సీసీటీవీ ఫుటేజ్ ప్రిన్సిపల్కి చూపించి వాళ్ళని కాలేజ్ నుంచి బయటికి పంపించు. ఏదైనా జరిగితే నాకు ఫోన్ చేయి, నేను చూసుకుంటా అని చెప్పి భయపడుతున్న ప్రయూషని దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు రిషి. వెనకే వసుధార వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయాక రాఖీ బాధగా అజయ్ గారి వైపు చూస్తూ, ఇన్నాళ్ళు మీకు మా మీద ప్రేమే లేదనుకున్నాను, కనీసం నమ్మకం కూడా లేదని ఈరోజు నిరూపించారు డాడీ. ఇన్ని రోజులు అన్నయ్య చెప్తుంటే ఎక్కడో ఒక మేల నా తల్లిదండ్రులు ఏ తప్పు చేసి ఉండరు అనుకున్నాను. కానీ ఈ క్షణం అనిపిస్తుంది మీ తొందరపాటుతనం, మీ పిల్లల మీద మీకు లేని నమ్మకంతో అన్నయ్య జీవితాన్ని మీరే నాశనం చేశారని. అందుకే ఇన్ని సంవత్సరాలు అన్నయ్య మనకి దూరంగా ఉన్నాడు. ఇప్పుడు కూడా అన్నయ్య ఇక్కడ లేకపోయి ఉంటే నన్ను కూడా అన్నయ్యలాగే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయేలా చేసేవాళ్ళు కదా అని బాధగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ మాట సూటిగా గాయత్రి దేవి గారికి తగిలింది. ముఖ్యంగా ఆవిడే పెత్తనం మొత్తం చేతుల్లోకి తీసుకొని ఆఖరికి కూతుర్ని కూడా సరిగా పెంచలేదని, సరిగా చూసుకోలేదని, కనీసం వాళ్ళ బాధ చెప్పుకుని స్వతంత్రం కూడా ఇవ్వలేదని అర్థమవ్వగానే ఆవిడ పెద్దరికం చిన్నపోయిందని అర్థమై బాధగా తలదించుకున్నారు. ప్రమీల గారు మాత్రం బాధగా ఏడుస్తూ, ఏంటండి ఇది, మీరెందుకు ఇలా చేశారు అని అడిగారు. అజయ్ గారు కొంచెం బాధగా, నా ఇంకేం చేయమంటావు ప్రమీల, ప్రిన్సిపల్ గారు అలా మాట్లాడటంతో నాకు కోపం వచ్చింది, ముందు వెనక ఆలోచించలేదు, ఒప్పుకుంటాను వాడి మీద నమ్మకం ఆ క్షణం కలగలేదని. అలా అని మన కొడుకుని పూర్తిగా నమ్మకుండా ఉండం కదా, ఏదో తొందరపాటులో తప్పు చేశాను, నేను సారీ చెప్తానులే, నువ్వు పట్టించుకోకు అని అన్నారు.
ఇంతలో వినోద్ గారు మాత్రం మధుర గారిని తీసుకుని రూమ్లోకి వెళ్ళారు ప్రయూష గురించి మాట్లాడటానికి. ఇక అసలేం జరిగిందో పూర్తిగా అర్థం కాని ప్రమోద్ మాత్రం ముందు రాఖీతో మాట్లాడి తర్వాత ప్రయూష దగ్గరికి వెళ్ళాలని రాఖీ దగ్గరికి వెళ్ళాడు. ఇక పానీ గారు పళ్ళు నూరుకుంటూ ఇంకా హాల్లోనే మిగిలిన అజయ్ గారితో, ఏంటి బావా నువ్వు రిషి చెప్పగానే సైలెంట్ అయిపోతున్నావు? ప్రయూష విషయంలో రిషి చేసింది తప్పు కాదా? కనీసం మనతో ఒక్క మాట చెప్పుంటే మనం అన్నీ చూసుకునే వాళ్ళం కదా. ఇలా ఎవరికి చెప్పకుండా చేయటం ఏంటి? పొరపాటున రిషి వేసిన ప్లాన్ వాళ్ళకి ముందుగా అర్థమై ఉంటే ఇప్పుడు ప్రయూష ఏ సిచ్యువేషన్లో ఉండేది అని అంటుంటే అజయ్ గారు విసుగ్గా పానీ గారితో, ఆపుతావా బావా? వాడి గురించి పదే పదే ఇలా మాట్లాడుకో. ఒప్పుకుంటాను వాడు ఈ మాటలు వినడానికి మా మాటలు వినటానికి రెడీగా లేడని. కానీ వాడు చేసే వాటిల్లో ఒక ఆలోచన అర్థం ఉంటుంది. నా కొడుకు మీద నాకు నమ్మకం ఆ మాత్రం ఉంది. వాడు చేసిన దాంట్లో నాకు ఏ తప్పు కనిపించలేదు. కాకపోతే మనకి చెప్పకుండా చేశాడు అంతే. ప్రతి దానికి ఇలా వాడిని బ్లేమ్ చేయటం మాని అని చెప్పి రాఖీ కోసం రూమ్లోకి వెళ్ళారు. వెనకే ప్రమీల గారు కూడా వెళ్ళిపోయాక పానీ గారు పళ్ళు నూరుకుంటూ సుశీల గారిని మేఘనని తీసుకుని ఆయన రూమ్లోకి వెళ్ళిపోయారు. సిచ్యువేషన్ పూర్తిగా వాళ్ళ చేయి దాటిపోయిందని అర్థమై. హాల్లో ఒంటరిగా మిగిలిపోయిన గాయత్రి దేవి గారు వెంటనే తన తప్పు సరిదిద్దుకోదలిచి ఫైనల్ డెసిషన్కి వచ్చి అది తప్పకుండా డిన్నర్ టైంలో అందరితో చెప్పేయాలని ఫిక్స్ అయ్యారు. Thank you for listening and please like, share, comment and subscribe.